शा थ

యూత్ వెల్ఫేర్ అండ్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఒక చక్కని కాన్సెప్ట్ మిషన్ భారత్ యూత్ లీడర్షిప్ అన్న ఆలోచనతో ఈ యువజనోత్సవాన్ని నిర్వహించాలి అని మరి గైడ్ జారీ చేశారు అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మీద మనం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాం ఈ కార్యక్రమం ప్రారంభవసం ముందు స్వామి వివేకానంద సమర్పించినప్పుడు పైన రాసి ఇన్స్పిరేషన్ అని అంటే ఒక స్ఫూర్తి గా ఉన్న యూత్ కి ఒక స్ఫూర్తి ఉన్న వారిని గుర్తు చేసుకుంటూ వారి బర్త్నివర్సరీ ఉంటాం ఇప్పుడు యూత్ యువజనోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నామో మీ అందరికీ ఒకసారి తెలియజేయాలి ఈరోజు చెప్పాలకు ఎనిమిది వందల పైన స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు పోయిటరీ రైటింగ్ లోని స్టోరీ రైటింగ్ లోని ఎస్ రైటింగ్ టెలిట్యూషన్ కాంపిటీషన్ డాన్స్ అండ్ సాంగ్స్ కాంపిటీషన్ ఇంక్లూడింగ్ మన సబ్బురాయ జనపదాలు అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న ఎక్స్పర్టైజ్ ని మీలో ఉన్న టాలెంట్ ని ప్రూవ్ చేయడానికి ఒక వేదిక పైన ఒక ఆపర్చునిటీ మీరందరూ కూడా గ్రాప్ చేస్తున్నారు సో యూత్ సెలబ్రేషన్ చేయడానికి మొట్టమొదటి కారణం మీలో ఉన్న టాలెంట్ ని వెలికి తీయాలి రెండు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకునే ఆలోచన మిమ్మల్ని రేకెత్తించాలి అది చిన్న అవకాశమో పెద్ద అవకాశమో కాదు కానీ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి అక్కడ నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిగమించి ఉన్నత స్థాయికి చేరాలి అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన మూడవది ఇప్పుడు ఎంపీ మా చెప్పారు లీడర్షిప్ క్వాలిటీస్ మన దేశానికి మీరు ఒక పెద్ద రిసోర్స్ చాలా పెద్ద హ్యూమన్ రిసోర్స్ సో ఎన్నో ఆశలు ఉన్నాయి దేశానికి మిమ్మల్ని ఏ విధంగా చూడాలి మీరు దేశానికి ముందుకు ఏ విధంగా నడిపిస్తారు ప్రతి పనిలో కూడా మీరు ఏ విధంగా భావిస్వాములు అవుతారు అన్న ఆలోచన ఎంతో ఆశలు దేశం యూత్ పైన పెట్టుకుంది కాబట్టి సో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మీరు పెంపొందించాలి సొసైటీ ముందుకు నడిపించాలి అన్న ఆలోచన గురించి ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటాం నాలుగోది ఏంటంటే స్టూడెంట్స్ అందరికీ ఒకే రకంగా టాలెంట్ ఉండకపోవచ్చు కొంతమందికి ఇన్వాల్వ్ క్వాలిటీస్ ఉంటాయి కొంతమంది ఎక్స్పీరియన్స్ ద్వారా నేర్చుకుంటారు కొంతమంది ఇలాంటి వేదికల్లో చూసి నేర్చుకుంటారు అంటే ఒకరి నుంచి ఒకరిని చూసి నేర్చుకోవడానికి అలాగే ఈ రిలేషన్స్ ఏమిన్నాయి పబ్లిక్ రిలేషన్స్ కానీ మీలో ఉండే పీర్ గ్రూప్ రిలేషన్స్ కానీ అవి మరింత మెరుగ్గా తయారవడానికి ఈ యోజనోత్సవాలు ఒక వేదిక కావాలి తర్వాత గెలుప ఓటం లాగా ఎప్పుడు కూడా సహజం సో రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి అన్న ఆలోచన అంటే ఒకవేళ మనం ఓటమి అయితే అందులో ఏమి తప్పు చేసాం ఆ ఇంట్రోస్పెక్షన్ మనలోనే ఉండాలి రెండోసారి తప్పు చేయకూడదు మరింతగా నేను రాధించాలి సో రెండింటిని కూడా సమదృష్టిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళడానికి కూడా యోజనోత్సవాలకు అవకాశం ఇస్తుంది లేదు అంటే ఏదైనా మార్కులు తక్కువ ఎక్కడైనా ఓటమి అంగీకరించకుండా ఉండడం అన్నది ఎప్పుడు కూడా ఒక విద్యార్థి విద్యార్థులకు ఉండవలసిన ఆలోచన యాటిట్యూడ్ కావాలి ఎప్పటికప్పుడు మనల్ని మనం మౌలి చేసుకోవాలి మనల్ని మనమే ఇన్స్పిరేషన్ గా ఉండాలి సో ఆ విధంగా మీకు మోటివేట్ చేయడానికి ఈ వేదిక మంచి అవకాశం అవుతుంది అన్నది అంటే ఆ స్పోర్టివ్ స్పిరిట్ ఆ యాటిట్యూడ్ అన్నది మీలో డెవలప్ అవుతుంది అందుకు కూడా ఈజనోత్సవాలు బాగా ఉపయోగపడతాయి తర్వాత కమ్యూనిటీని ఏ విధంగా చూడాలి సొసైటీకి నేను రెస్పాన్సిబుల్ గా ఉండాలి సో భవిష్యత్తులో నేను రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఎలా ఉండాలి తర్వాత ఎన్నో ఆలోచనలు ఉంటాయి మీ అందరికి కూడా చాలా మంది స్టూడెంట్స్ మా దగ్గరకు వస్తారు వచ్చి మేము బీటెక్ చేసాము ఎంటెక్ చేసాము మా దగ్గర ఒక స్టార్ట్అప్ సంబంధించిన ఆలోచన ఉంది మీతో షేర్ చేసుకోవాలి మేడం మాకు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు అని మన జిల్లా చూస్తే అగ్రి అండ్ డెగెడ్ సెక్టర్ డిపెండెంట్ డిస్ట్రిక్ట్ సో రైతుకి ఏ విధంగా సహాయపడాలి రైతుకి టెక్నాలజీ ఏ విధంగా అందించాలి అన్న దానిపైన మన జిల్లా స్టూడెంట్స్ చాలా స్టార్టప్స్ చేస్తూ ఉంటారు సో మీలో ఎన్నో వినూత్న ఆలోచనలు ఉంటాయి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటాయి వాటి కూడా పదును పెట్టాలి భవిష్యత్తులో సొసైటీకి ఉపయోగపడాలి నీడే బిల్కు ఉపయోగపడాలి మేజర్ కమ్యూనిటీకి ఉపయోగపడాలి అన్న ఆలోచనలకి ఇక్కడ షేర్ చేసుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ సో వీటన్నింటినీ కూడా మీరు అందుపుచ్చుకోవాలి అలాగే మనకి ఈ వేదిక రామకృష్ణ సేవ వాళ్ళ కాలేజ్ లో చేస్తూ ఉన్నాం అంటే మన గవర్నమెంట్ కాన్సెప్ట్ ఉంది ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రూనర్ అని ప్రతి ఇంటి నుంచి ఒక ఒక ఫామ్ డెవలప్ అవ్వాలి ఒక బిజినెస్ పర్సన్ డెవలప్ అవ్వాలి ఒక ఎంటర్ప్రీనర్ డెవలప్ అవ్వాలి ఒక వ్యక్తి మరో పది మందికి సహాయం చేయాలి ఇంటి నుంచి అది మొదలవ్వాలి అన్న ఆలోచన ఆ విధంగా స్టూడెంట్స్ ఇక్కడ గైడ్ చేస్తూ ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు అంటే ఇక్కడ ఇటువంటి స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి అలాగే పై అంటే హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఇటువంటి ప్రోత్సాహం లభిస్తే మరింత ఎక్సెల్ అవడానికి అవకాశం ఉంది సో ప్రతి ఎప్పుడు కూడా మనకి మాస్టర్ సపోర్ట్ చేస్తూ ఉంటారు ఈరోజు ఇదే కాలేజ్ లో మనకి వేదిక ఇవ్వడం మారందరితో కలిసి కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం సో ఈ యువజనోత్సవ కార్యక్రమాన్ని ది బెస్ట్ ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి చాలా విషయాలు ఇక్కడ లర్నింగ్ అన్నది ఎప్పుడు ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా లర్నింగ్ ఇంక్లినేషన్ ఉండాలి పేషెంట్ హియరింగ్ ఉండాలి లెర్నింగ్ ఎప్పుడు కూడా ఇంక్లినేషన్ ఉండాలి సో ఈ రెండు మీరు ఇక్కడ నుంచి నేర్చుకుని వెళ్తారు రేపు పొద్దున్న ఇక్కడ నేర్చుకున్న విషయాల్ని మీరు ది బెస్ట్గా చూపిస్తారు అన్న ఆలోచనతో మీ అందరితో మాట్లాడుతూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆ చక్కగా వెల్ ఆర్గనైజ్ చేసినందుకు టీం అందరికి కూడా నా యొక్క ప్రతి ఒక్కరికి అనేది చాలా సంతోషకరమైన విషయం ముఖ్యంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో ఈరోజు న్యూన్ ఫెస్టివల్ జరగడం సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుండి మన సహకారం ఇదంతా కూడా యువతను ముందుకు తీసుకెళ్ళడం ఈరోజు యువత యు ఆర్ ఫ్యూచర్ ఆఫ్ ఆర్ కాబట్టి మీ అందరికీ విలువలు నేర్పిస్తూ ఈ రోజు ఈ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో సామాన్యంగా ఆ స్కూళ్ళల్లో లేకపోతే కాలేజ్లలో చూస్తారు ఏదైనా డాన్స్ కాంపిటీషన్ కానీ మ్యూజిక్ కాంపిటీషన్ జరగడం అంటే ఎంతసేపు ఆ సినిమా పాటలు ఆ పుష్ప పాటలు ఇవే ఇంకేముండవు కానీ ఈ రోజు విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఈ ఫోక్ సాంగ్స్ కానీ లేకపోతే ఫోక్ డాన్సెస్ కానీ పెయింటింగ్స్ నుంచి మన ట్రెడిషన్స్ ని గుర్తు చేసుకునేలాగా పిల్లలకు మర్చిపోకుండా తరతరాలుగా గుర్తుండిపోయేలాగా ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు అందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి యువత అంటే దేనికి తక్కువ కాదు వీ షుడ్ నీట్ లీడ్ హ్యా వరల్డ్ కాబట్టి दर्शन दर्शन సో అమ్మాయిలు దేనికి తక్కువ కాదు వాళ్ళని మంచిగా చదివిస్తూ ప్రోత్సహిస్తూ ఈరోజు టీచర్స్ పేరెంట్స్ అందరూ కూడా ముందు తీసుకెళ్తున్నారు వాళ్ళను మంచి ప్లేయర్స్ గా లేకపోతే పాలిటీషియన్స్ గా డాక్టర్లు ఇంజనీర్ల గా చదివించి విషయం మేక్ కంట్రీ ప్రౌడ్ అని నేను చెప్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ యూ మొబైల్ అని చెప్పారు మనందరికి కూడా ఎంతో బలవస్తుంది శక్తి అలాగే మన కలెక్టర్ కారా గారు అద్భుతమైన సందర్శించారు విభజనలకు చెప్పట్లు పెట్టాలి వాళ్ళు రావాల్సిన విధానాన్ని మనం సార్ ఇద్దాం సార్ చిరునవ్వులు చెల్లిస్తున్నారు సిరివెంగల కురిపిస్తున్నారు చెప్పట్లు మొదటి స్థానం మరి జిల్లాలో ఈ రోజు ఈ యువజన ఉత్సవాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇంతకు ముందు మరి చెప్పిన ఈ పోటీలని పారదర్శకంగా నిర్వహించడానికి జ్యూరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కానీ ఈ పోటీలో ప్రథమ స్థానం సాధించినటువంటి వారిని జాతీయ స్థాయి సందర్భం కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అందుకు మరి లైఫ్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి డిఓ గారి ద్వారా డిఐఓ ఇన్వెస్టిగేషన్ అలాగే యూనివర్సిటీ రిజిస్టర్ అని సో ఈ విధంగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఇది పేర్లతో అంటే సొసైటీ ఫర్ ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ అని ఈ సెక్టర్ అనేటువంటి సంస్థ మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెల్కమ్ డ్యాన్స్ బై గ్రూప్ దే ఆర్ గోయింగ్ టుఫార్మ్ హర హర ర్మ్ గవర్నమెంట్